దేవుడు మనిషిని ఎలా నిర్మించాడంట? యథార్థవంతుడిగా, హల్లెలూయా, నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా. పిల్లరా, ఓ దేవుని యొక్క వ్యక్తిత్వం, దేవుని స్వరూపం ఇచ్చిన వాడు, దేవుని యొక్క వ్యక్తిత్వం, దేవుని యొక్క గుణ లక్షణాలు, దేవుని యొక్క మంచితనము అంతా కూడా ఆ మానవుడికి దేవుడు ఇచ్చి దేవుడు తలంపు, దేవుడు ఉద్దేశాన్ని నెరవేర్చుకోవాలనేది దేవుని యొక్క ప్రణాళిక. హల్లెలూయా. ఈరోజు నేను లోపలికి వెళ్ళక ముందు ఒక విషయం చెప్తాను. దేవుడు ఈ లోకంలో ఒక స్త్రీగా, ఒక పురుషుడిగా మనం చేస్తాడంటే మన మీద దేవునికి ఒక ఉద్దేశం ఉందని ఎంతమంది బలంగా నమ్ముతున్నారు? దేవుడు ఈ లోకములో నన్ను ఒక స్త్రీగా, ఒక పురుషుడిగా నిర్మించడానికి ఒక ఉద్దేశము ఆయన నా పట్ల కలిగి ఉన్నాడు, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక తలంపు నా పట్ల కలిగి ఉన్నాడు అని ఎంతమంది నమ్మకం ఉంది? మనం జీవించడానికి, తినడానికి కాదు, షికారు చేయడానికి కాదు, నా ప్రాణమా తినుము, తాగము, సుఖించము అనడానికి కాదు. ఈరోజు పిల్లల్ని అడిగాడు, ఎందుకు చదువుతున్నావురా? ఇంత ఇంత చెడబాత చెప్తాడు. ఎందుకు ఉద్యోగం చేస్తున్నావురా? ఇంత చెప్తా ఉంటాడు. మరి ఎందుకు హైదరాబాద్ వచ్చావురా? ఇంత చెప్తా ఉంటాడు. అదా దేవునికి ఉద్దేశం. నువ్వు పల్లెల్లో ఉన్నా, పట్టణంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుడు మన పట్ల ఒక ఉద్దేశముతో, ఒక తలంపుతో ఆయన భూలోకంలో మన యథార్థవంతులుగా పుట్టించాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి.